శృంగవరపుకోటలో దొంగలు హల్చల్. ఒకే రోజు అర్ధరాత్రి మూడు చోట్ల దొంగతనాలు. వివరాల్లోకి వెళ్తే, విజయనగరం జిల్లా శృంగవరపుకోట పట్టణంలో అర్ధరాత్రి పలు చోట్ల దొంగతనాలు జరిగాయి. ముందుగా దుకాణాల్లో ఉన్న సీసీ ఫుటేజ్ ఆధారంగా నలుగురు దొంగలు సీతంపేటలో ఉన్న ఒక కొరియర్ ఆఫీసులో సుమారు 2.5 గంటల పాటు షట్టర్ ఎత్తి కౌంటర్లో ఉన్న సుమారు 70,000 రూపాయలు దొంగలించి, మరలా మార్గమధ్యంలో ఉన్న వన్ వే ట్రాఫిక్ వద్ద 3 గంటల సమయంలో వైన్ షాప్లో యథావిధిగా షట్టర్ ఎత్తి లోపల ఉన్న మందు బాటలు దొంగలించి, అలాగే విశాఖ అరకు రోడ్లో ఒక హోల్సేల్ కిరాణా దుకాణంలో దూరి అందులో 5 నూనె డబ్బాలు, 4 బియ్యం బస్తాలు దొంగలించారు. తెల్లవారు విషయం తెలుసుకున్న దుకాణదారులు పోలీసులకు ఫిర్యాదు చేయగా, తమ సిబ్బందితో కలిసి అర్బన్ సీఐ నారాయణమూర్తి ఆయా దుకాణాల వద్దకు వచ్చి సీసీ కెమెరాలను పరిశీలించి కేసును దర్యాప్తు చేస్తున్నారు.
నా పేరు సురేష్ అండి. గత కొన్ని సంవత్సరాల నుంచి, ఒక 10 సంవత్సరాలు బట్టి ఈ యొక్క ఏదైతే ఉందో కొరియర్ ఆఫీస్ రన్ చేస్తున్నాం అన్నమాట. 10 సంవత్సరాలు బట్టి చేస్తున్నాం. ప్రతిదినము ఏదైతే ప్రతిరోజు ఏ విధంగా అయితే అన్ని ఆఫీసులు క్లోజ్ చేసుకుని, కార్యకలాపాలు క్లోజ్ చేసుకుని వెళ్తారో, అలాగే నైట్ కూడా వెళ్ళిపోవడం జరిగింది. కానీ తెల్లవారుజాముకు వచ్చేటప్పటికి మామూలు వచ్చి చూసేటప్పటికి ఏమైందంటే, అక్కడ లోపల కెమెరాస్ ఎరగొట్టి ఉన్నాయి, బయట లోపల కూడా థెఫ్టింగ్ జరిగింది. కొంతవరకు ధనం కూడా అమౌంట్ పోయిందన్నమాట, క్యాష్ అది పోయింది. అది కూడా కొన్ని సామాన్లు కూడా దొంగిలించబడ్డాయి. అవన్నీ ఒకసారి మన లోకల్ ఉన్న పోలీసుకి ఇంటిమేట్ చేయడం జరిగింది. చేయగానే వాళ్ళు కూడా తక్షణమే స్పందించారు, రమ్మని కూడా చెప్పారన్నమాట. వెళ్ళి అది కంప్లైంట్ ఒకసారి రేజ్ చేసాము. ఎంత తొందరగా అయితే అంత తొందరగా అది క్లోజ్ చేస్తానని చెప్పారు ఇష్యూ.
అరకు రోడ్లో మాది కిరాణా షాప్ అండి. రాత్రి 9 గంటలు యథావిధిగా రోజు ఉన్నట్టు షాప్ క్లోజ్ చేసి వెళ్ళిపోయాము. తెల్లవారి 4:30కి ఒకరు ఫోన్ చేసి మీ షాప్ దొంగలు పడ్డారని చెప్పారు. వెంటనే మేము వచ్చి చూసేసరికి సీసీ కెమెరా ఆన్ చేస్తే షట్టర్ లేపేసి ఉందండి. ఒక 6 ఆయిల్ డబ్బాలు, ఒక 20,000 వరకు క్యాష్ పోయాయండి. రైస్ ప్యాకెట్లు 2-3 పట్టుకెళ్ళారు. వెంటనే పోలీసులకు ఇన్ఫార్మ్ చేసాము. పోలీసులు వచ్చి చెక్ చేసి ఫోటోలు తీసుకొని వెళ్ళారు.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి FTP న్యూస్లో యాడ్స్ పొందండి.